రాముడిని మొక్కుతాం, బీజేపీని తొక్కుతామని, మా పోటీ బీజేపీతోనేనని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బుధవారం వికారాబాద్ గౌలికార్ ఫంక్షన్ హాల్లో చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వికారాబాద్ నియోజకవర్గ సమావేశం జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో విశ్వేశ్వరరెడ్డిని గెలిపించుకుంటే విశ్వాసం లేని వ్యక్తి అయ్యాడని, రెండు వేల పంతొమ్మిదిలో రంజిత్ రెడ్డిని గెలిపిస్తే ఆయన రన్నింగ్ రెడ్డి అయ్యాడని పేర్కొన్నారు. మీరు కష్టపడి వాళ్ల ముఖాలు తెలియకపోయినా గెలిపించారని తెలిపారు. వాళ్ళు మనల్ని తక్కువ చేసి చూస్తున్నారని, ఒకరికి మోడీ మరొకరికి రేవంత్ రెడ్డి ఉన్నారని అనుకుంటున్నారన్నారు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినోళ్లు ఇద్దరిని రంజిత్ రెడ్డి ఎక్కువ మోసం చేశారన్నారు. సమావేశాలు పెట్టుకుందామని రంజిత్ రెడ్డి చెప్పాడని, కానీ మహేందర్ రెడ్డితో కలిసి ఆయన కూడా మోసం చేశారన్నారు. మహేందర్ రెడ్డి అన్న నీ భార్య తప్పు చేసింది, ఆనంద్ను ఓడించింది, యాదయ్యను పైలట్ను ఓడించే ప్రయత్నం చేసిందని చెప్పడం జరిగిందని, పరిగిలో వారి యాక్టింగ్ ఆస్కారును మించి ఉండేదన్నారు. పోయిన వారు పోయినా గుండె ధైర్యంలో ఎవనికి తక్కువ కాదని కాసాని జ్ఞానేశ్వర్ ముందుకొచ్చారన్నారు. వచ్చే ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించాలని ఆయన కోరారు.
మంచిగా ఆయన చెప్తాడు, తప్పకుండా నేర్చుకుంటాడన్న విశ్వాసం కూడా నాకున్నది. ఈ ఓటమి ఈ ఓటమి రేపు రాబోయే విజయానికి ఒక తొలి మెట్టు, ఇది మొదటి అడుగు అని నేనైతే అనుకుంటా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎన్ని అబద్ధాలు చెప్పొచ్చిరండి కాంగ్రెస్ వాళ్ళు, ఉత్తగానే వచ్చి కూర్చున్నారు వాళ్ళు. ఎన్ని కథలు చెప్పిండ్రు. ఇలా పోటీ ఎవరెవరికి జరుగుతున్నది? పదేళ్ల నిజానికి వంద రోజుల అబద్ధం మధ్యన జరుగుతున్నది ఈ పోటీ. పదేళ్ల నిజం, ఇలా వంద రోజుల అబద్ధం. చూడండి ఎన్ని అబద్ధాలు, ఒకటా రెండా. రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు కదా స్వయంగా, ఏమన్నాడు ఆయన? ఉరుకుండ్రి బ్యాంకుకు, ఉరుక్కుంటా పోండి, జల్దీ పోండి, ఇప్పటిదాకా తీసుకోని వాళ్ళు ఉంటే లోన్లు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది అనుకున్నాడు మొదలు ప్రమాణ స్వీకారం చేసేది సోనియా గాంధీ బర్త్డే. కానీ మళ్ళీ ఏమైందో ఏమో, ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎత్తుకపోతాడో లేకపోతే బట్టన్ని ఎత్తుకపోతాడో అనుకొని రెండు రోజులు ముందే చేసిండు ప్రమాణం. డిసెంబర్ ఏడు నాడు రెండు రోజుల ముందు ప్రమాణం చేసిండు. కానీ రెండు లక్షల రుణమాఫీ మాత్రం మర్చిపోయిండు రేవంత్ రెడ్డి. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, మొదటి సంతకం అన్నాడు. కానీ నిన్న విలేకరు అడిగింది ఒక ఆమె తుక్కుగూడలు, ఏమని, ఏం రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల రుణమాఫీ ఏమైందని రైతులు అడుగుతున్నారు అంటే, ఏ అది పెద్ద సీరియస్ గా తీసుకునే ముచ్చట కాదమ్మా, పెద్ద సీరియస్ గా తీసుకునే ముచ్చట కాదు అంటున్నాడు. ఇలా రైతులకు నోటీసులు వస్తున్నాయి బ్యాంకుల నుంచి, కడతావా సస్తావా అని. మీరు కట్టకపోతే మళ్ళీ రుణం ఇయ్య అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, సీరియస్ గా తీసుకోవద్దు అంటున్నాడు. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే రేవంత్ రెడ్డి గారి మాట నిన్న పత్రికా సమావేశంలో మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి, పరిపాలన నా చేతుల్లో లేదు, ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉంది అంటున్నాడు. ఇక మరి ముఖ్యమంత్రిగా నువ్వెందుకే నాయన, నాకు అర్థం కాదు. పరిపాలన అల్టిమేట్ గా ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే ఉంటుంది. తాత్కాలికంగా ఎలక్షన్ కమిషన్ ఓ రెండే రెండు నెలల పాటు ఎలక్షన్ సజావుగా జరిగేటందుకు సమన్వయం చేస్తుంది. కానీ పరిపాలన ముఖ్యమంత్రి గారి చేతుల మీదనే ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి గారికి అది కూడా తెలియదు పాపం. ఎందుకంటే మీకు తెలుసు, ఆయనే చెప్పిండు ఎలక్షన్ ముందు, సార్ మరి నీకు పరిపాలన అనుభవం లేదు కదా, ఎట్లా ఎట్లా నడుపుతావు అంటే ఏమన్నాడు, ఏ ముఖ్యమంత్రి పదవి ఏముందా, గుంపు మేస్త్రి పదవి అని మాట్లాడిండు. ఆయనేమో గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి, ఇక ప్రధానమంత్రి ఏమో తాపీ మేస్త్రి. ఇద్దరు కలిసి తెలంగాణకు సమాధి కట్టే చక్కర్లు ఉన్నారు. నేను మీకు అందుకే చెప్తున్నా, వాళ్ళు సమాధి కట్టే చక్కర్లో ఉన్నది మనకే, మన తెలంగాణ పార్టీకి, మన పార్టీకి సమాధి కట్టాలనే రెండు పార్టీలు ఇవాళ ఒకటే కలిసి పనిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. మొన్న ఇప్పుడే తమ్ముడు కార్తీక్ చెప్పినాడు, అసెంబ్లీలోనేమో ఆనాడు బీజేపీ కాంగ్రెస్ కు సహకరించిండ్రు, ఈ రోజు అందుకే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీకి సహకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ అర్థమైపోయింది రేవంత్ రెడ్డి గారికి కూడా చేవెళ్లలో గెలిచే పరిస్థితి లేదు అనే విషయం అర్థమైంది. అందుకే నిన్న మొన్నటి దాకా ఇన్ఛార్జ్ అని పెట్టుకున్నాడు, ఇప్పుడు తప్పుకున్నాడు, సైడ్ అయిపోయిండు, పక్కకు పోయిండు. ఎందుకంటే మళ్ళీ ముఖ్యమంత్రి గుండి సీటు ఓడిపోతే పరువు పోతుంది. అందుకే తప్పుకొని వేరే ఆయన పెట్టిండు పాపం, ఆయన బలికా బక్రా ఆయన ఏం చేస్తున్నాడు. ఎందుకంటే అర్థమైపోయింది జ్ఞానేశ్వర్ గారు గెలుస్తున్నారు తప్పకుండా, మీ దయతో మీ ఆశీర్వాదంతో తప్పకుండా బడుగు బలహీన వర్గాల గొంతుగా పార్లమెంట్ లో వినబడుతుందనే మాట ఆయనకు కూడా అర్థమైంది. కాబట్టి ఇలా ఆలోచనలో పడ్డాడు. రంజిత్ రెడ్డి గారు పార్టీ మారిన తర్వాతనైతే నిజంగా కూడా చాలా చాలా దారుణమైన, నేను చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో పిల్లలు తిడతా ఉన్నారు, నీకు ఏమైంది, ఏం పుట్టింది, ఎందుకు మారినావు పార్టీ, ఏం అక్కర వచ్చిందని అడుగుతా ఉన్నారు. రాజకీయాల్లో గెలుస్తాం ఓడుతాం, అయితే పారిపోతామా, రణరంగం విడిచిపెట్టి పారిపోతామా? ఆలోచన చేయాలి. రాజకీయాల్లో ఒక ఎలక్షన్ ఓడతాం కావచ్చు, ఒక ఎలక్షన్ గెలుస్తాం కావచ్చు, అయినంత మాత్రం వెళ్ళిపోతామా? నాకు ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక పత్రికలో ఒక పేపర్ పేపర్లో ఒక వార్త చూస్తున్నాను. రంజిత్ రెడ్డి గారు ఫోన్లు చేస్తున్నారు, ఫోన్లు చేసి బతిమలాడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేసిండా? చేసిన వాళ్ళు ఒకసారి చేయలేవాడు, ఎవరు వాళ్ళకి ఫోన్లు వచ్చినాయి అదే అదే అందుకే అండి, ఎవరెవరికి ఫోన్లు వచ్చినాయి ఒక్కసారి ఏం సిగ్గుపడకు, ఏం కాదు ఏం కాదు. కొంతమందికి చేసిండు. ఇవాళ మీటింగ్కి వచ్చేటోళ్ళు కూడా ఫోన్లు చేసిండట. ఫోన్లు చేసి మీటింగ్ పోకండి పోకండి అంటాడు. నేను ఒకటే అడుగుతున్నా, మిమ్మల్ని ఒకటే ఆలోచించమని కోరుతున్నా. ఇవాళ మన పార్టీ అధికారంలోకి వచ్చింటే రంజిత్ రెడ్డి పోతుండేనా కాంగ్రెస్లకు? పోతుండేనా? మరి ఇలా ఆయన అవకాశం కోసం, ఆయన స్వార్థం కోసం ఆయనతో ఆయన చూసుకున్నాడు. ఆయన గురించి మనకెందుకు ఉండాలో ఫికర్, మనకెందుకు ఉండాలో ఆలోచన. ఆయన అంటుండట, మీరు పార్టీ మారకపోయినా పర్వాలేదు, అందులోనే ఉండుండ్రి, కానీ నాకు చేయండి అంటుండట. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, రేపటి రోజున ఏదన్నా ఉన్న ఈ పార్టీలో ఉండి మన పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తే మీకు ఆ గ్రామంలో కనీసం కాంగ్రెస్ వాడన్నా విలువిస్తాడా? కాంగ్రెస్ వాడన్నా ఇజ్జతిస్తాడా మీకు? ఆలోచించండి. గుంజాయిష్ ఇయ్యకండి, గుంజాయిష్ పెట్టుకోకండి. ఆ కర్మ మనకు అవసరం లేదు. ఆయన స్వార్థం కోసం ఆయన పోయిండు, ఆయన అవకాశాల కోసం, ఆయన అధికారం కోసం ఆయన పోయిండు. అట్లాంటి అవకాశవాదిని ఖచ్చితంగా ఓడగొట్టవలసిన బాధ్యత నిజమైన తెలంగాణ బిడ్డలుగా మన మీద ఉన్నది తప్ప మనకు వాళ్ళ లెక్క అట్లా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక మాట.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.